సార్ పోలీస్ స్టేషన్ లో కనీసం ఎఫ్ఐఆర్ ఉన్న ఫైల్ చేశారా లేదా ఆల్రెడీ అబ్బాయి గారు పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు సార్ పాత అడగొట్టేసింది అయ్యా రాత్రి మనం ఏ బ్రాండ్ తాగాం మన మందు మనం తాగుదాం సార్ అంటే పుక్కడికి కూడా ఇచ్చిందని ఫారిన్ మాలు పినాయిల్ తాగినట్టు తాగిరు నెత్తి పట్టిందని పొద్దుగా దవకానే పోయి గోళీలు వేసుకుంటారు అది అవసరమా సార్ చెప్పురి నువ్వెన్ని తాగేవరా నేనా సార్ మూడు సోడ రెండు సోడా లేకుండా కొట్టేసాడు రాట్టేసాడు అది యార్డ్ నుంచి వస్తారా సార్ మాది నిజం బాధితు సార్ పక్కపోంటే ఆడి కొడుకుని తీసుకురా నా కొడుకు ఎందుకు సార్ నీ కొడుకు కాదు ఆడి కొడుకుని తీసుకురా మంచిది సార్ నా మోహన్ చూస్తావేంట్రా ఆల్రెడీ వచ్చేయండి సార్ నీ పేరు కృష్ణ సార్ కార్ పేరేంటి అది సమంతక్మణి సార్ కృష్ణ సమంతక్మణి ఏదో పురాణాల్లో కథలా ఉంది ఆ కార్ గురించి ఏం తెలిసిందా సార్ నువ్వు ఓగొట్టుకున్నావు అని తెలిసింది గాదే రాత్రి పోయింది ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్తున్నా కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి అందుకని పిలిచాను చెప్పండి సార్ ఏ ఇన్ఫర్మేషన్ కావాలో పబ్బు కిందకి వెళ్ళావు బర్త్డే పార్టీకి ఎవరిది అమ్మది సార్ ఫ్రెండ్స్ ఉన్నారా ఉన్నారు సార్ ఎంతమంది పది మంది దాకుంటాం సార్ అందులో ఎవరి మీద డౌట్ ఉందా లేదు సార్ పబ్ గేటింగ్కి వెళ్ళా టెన్ థర్టీకి వెళ్ళాను సార్ వన్ థర్టీకి బయటకు వచ్చి చూస్తే అమ్మ అదే కార్ లేదు సార్ పబ్లే వర్తను నో సార్ నువ్వు వెళ్ళొచ్చు ఓకే సార్ సార్ ఆ కార్ నాకు చాలా విలువైంది సార్ ఐదు కోట్లు కదా ఎవరికైనా అంతే విలువ కారు కాదు సార్ అమ్మకి ఆ కారు అమ్మ జ్ఞాపకం సార్ డోంట్ వరీ నేను చూసుకుంటా సార్ చూస్తా అంటే మీకు ఏమనిపిస్తా తాగి కారు పోగొట్టడానికి కోపం ఉన్నా అమ్మని పోగొట్టుకున్నాడని పాపం అనిపిస్తుంది ఊకోండి సార్ నాకైతే ఈయన మీద అనుమానం ఉంది లేకుంటే ఏం సార్ మాటకో ముందమ్మ మాటకో వెనకమ్మ గిసి లాని ఓవర్ యాక్షన్ చూస్తా అంటే డౌట్ లేదు సార్ గిరే కార్ కొట్టేసిండు సత్యనారాయణ అయ్యా మీ అమ్మగారు ఎక్కడ ఉంటారు సుఖంగా ఉంటదని ఓల్డ్ ఏజ్ హోమ్ లో పెట్టిన మీ ఇలాంటి వాడికి ఆడ ఎమోషన్ ఏమర్థవుతుంది వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ తీసుకురా మా దర్ సెంటిమెంట్ సినిమాలోనే కాదు పోలీస్ స్టేషన్ లో కూడా అవుట్ అవుతుంది ఏమని తెలిసిందా ఎవరి గారు ये तो इंफॉर्मेशन కావాలంట ఇన్ఫర్మేషన్ స్టాప్ కొంచెం బ్యాక్ రా స్టాప్ జుంచే చెప్పండి అన్నా సార్ వయసు అంత ఉంటుంది ఓ ఉండొచ్చు సార్ యాభై దాటేసి ఉంటాడు పప్పుకి వేసుకొచ్చే గెటప్ కాదు పార్టీ చేసుకునే వయసు కాదు కాన్ విని తీసుకురండి అన్నా ఏం సాం కదా అన్నా మనిషి ఎక్కడన్నావ్ మనసు ఎక్కడ ఉంది అన్నా డ్రీమ్ సాంగా ఎక్కడన్నా ఊటియా కాశ్మీరా బాదాపూర్ పోలీస్ స్టేషన్ చూల్ ఏమైంది సార్ మీరే బాబేట్కర్ స్టేషన్ పే చల్పే పేరేంటి మహేష్ మహేష్ బాబు ఉమామహేశ్వరా అండి ఉమామహేశ్వరరావు నీకు చిన్న కథ చెప్తాను హైదరాబాద్ లో బస్తీ ఆ బస్తీలో మెకానిక్ కీస్ ఓపెన్ చేయడంలో తన స్పెషలిస్ట్ వాడి మెకానిక్ షెడ్ ఎదుర్కోన అమ్ముకునే వీడియోతో లవ్ స్టోరీ ఇద్దరు కలిసి ఓ స్టార్ హోటల్కి వెళ్ళారు ఐదు కోట్ల కార్ కొట్టేశారు దరిద్రంగా ఉంది నేను ఆనసిన్ మరియు అడిగాను ఏంట్రా కథలో ఆ ఒక్క పార్టీ నాకు సార్ కారేంటి సార్ నీ వయసు ఏంటి దానికి ఏంటి అసలు హోటల్ కిందకి వెళ్ళారా కుర్రాడు గుడికొచ్చాడని పెద్దవాడు పబ్బుకి వెళ్ళాడని అనుమానించకూడదు సార్ ఈ యథలాజిక్ లాపి సమంతకమణ ఎక్కడో చెప్పు సమంతకమణ ఆవిడేవారు సార్ నువ్వు కొట్టేసిన కార్ పేరు అయినా మెకానిక్ అయినంత మాత్రం కొట్టేయాల రూల్ ఏమైనా ఉందా నాకేమి వదిలేదు అరే ఈ మాల్ పర్ఫార్మర్ కాదురా ఈ అడిగితే చెప్పడు కానీ సత్యనారాయణ గర్ల్ ఫ్రెండ్ సార్ దాన్ని తీసుకురండి వద్దు సార్ మరి నీకు నాకు తెలియదు చెప్పాను కదా రేట్ మాల్ పర్ఫార్మర్ కాదని ఓ పని చేయరా లేడీ కానిస్టేబుల్ తీసుకెళ్ళి కొట్టుకుంటూ తీసుకురా సార్ వద్దు సార్ పాపని సార్ మరి చెప్పచ్చు కదా మమ్మల్లా మీరు చెప్పడు కానీ నువ్వు వెళ్ళరా ఓకే సార్ చెప్తాను సార్ తీసుకుని పబ్బ దగ్గరికి వెళ్ళాను సార్ ఏదో వింత ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా అనిపించింది ఆ ఆ లైట్లు ఇంతలో చింపిరి జుట్ట పిల్ల చీర్స్ అంటూ టీ గ్లాస్ లో ఉన్న మందు తాగేసింది మొహమాటంతో భానుమతి కూడా మొదలు పెట్టేసింది మందు నీళ్ళని మంచి నీళ్ళలా తాగేసింది సార్ అంతే ఒక్కసారిగా తనలోని డాన్సర్ బయటకు వచ్చింది ఒకటే గంతులు అరుపులు ఎంత ప్రయత్నించినా ఆపలేకపోయాను సార్ ఇంతలో తనే వచ్చి నా చొక్కా నా మీద కక్కేసింది సార్ సారీ కంట్రోల్ చేయడం నా వల్ల కాక ఆవిడ్ తీసుకుని బయటకొచ్చేసాను సార్ తను దాహం దాహం అంది మంచినీళ్ళ కోసం వెతికాను సార్ సరిగ్గా అదే టైంలో దూరంగా కారు ఓనర్ కనపడ్డాడు కార్ ఓనర్ కనపడ్డాడు అవును ఒక అమ్మాయితో ఉన్నాడు తర్వాత ఏం జరిగింది మీ కొంచెం మంచినీళ్ళు ఇస్తారా ఈ బాటిల్ లోపల డోర్ లాక్ అయిపోయింది లోపల నన్ను తీమంటారా అలా వాళ్ళ కారు డోర్ ఓపెన్ చేసి మంచిన బాటిల్ తీసుకుని వెళ్ళిపోయాను ఇంతే సార్ ఇంతకంటే నాకేమీ తెలియదు కథ బాగుందిరా కథ కాదు సార్ అబద్ధం చెప్పాలంటే టాలెంట్ ఉండాలి నాకంత సీన్ లేదు సార్ హోటల్ నుంచి ఏటైం బయటకి ఖచ్చితంగా పని ఉండి ఉన్నారు సత్యనారాయణ సార్ ఎగ్జిట్ గేట్ దగ్గర ఇబ్బంది ఏటైం కలిందో చూడు ఓకే సార్ ట్వెల్వ్ థర్టీకి అవుట్ ఉంది సార్ సార్ చెప్పానా ఇంకేం కావాలి సార్ నేను మాట్లాడుతున్నావు కదా నువ్వు సో ఇంకా ఆలోచన చేస్తారేంది సార్ ఇంతగా ప్రూఫ్ దొరికినాక అమ్మ కారు ఆడు ఆడు ఓవర్ యాక్షన్ కన్ఫర్మ్ గా ఆడే సార్ ఆడి ఫోటో ఇడికి చూపించు అరే ఉమ్మ ఎస్ రో గిజ్జోడు ఆడే ఈడేడు సార్ అబ్బే ఈడెవడైందిరా సైడ్ కిన వచ్చిందా ఆడే కారోనార్ ఈడు ఓనర్ అయితే మరి ఆడేవాడు నీ యా యాక్కగా బయట పోయిరా ఎలా ఉంటాడు ఆ బాగా ఎత్తుగా సామన్ సాయిగా ఏ చీకట ప్రతి ఒక్కడు సామన్ సాయిన కొడతాడు నీ వైకన మీరు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇప్పుడు చేరారు సార్ డ్యూటీలో జాయిన్ అయినప్పుడు చూపించు ఏయ్ అక్కడ ఉంది నువ్వే కదా అవును సార్ నేనే మళ్ళీ ఇంకొకసారి చూద్దామని అదేమన్నా నీ పెళ్లి వీడియో నావా మరలి మరలి చూసుకోనికి సార్ అవును సార్ అంతగానం షాకి చిరేన్ సార్ ఆడి మీకు ఎరికానా ఖచ్చితంగా విడనా అవును సార్ భానుమతి మీద ఒట్టు సత్యనారాయణ సార్ ఇంకో రూమ్ లో పెట్టు ఏ నడువా లేవు ఏందుకు రాపు అంకుల్ ఎవడురా అంకుల్ అరే లోపట ఇంకో అద్దం పెట్టుర్రా యూతో అనుకుంటున్నావు లాగా